అధిక వడ్డీ పేరుతో మూడు వందల ముప్పై కోట్ల భారీ మోసం చేసిన రాపోలు ప్రకాష్ కేసు మరోసారి కలకలం రేపుతోంది. డబ్బులు కోల్పోయిన బాధితులు నేడు Nalgonda two town police station ముందు ధర్నా చేపట్టారు. తమ డబ్బులు వెంటనే తిరిగి ఇవ్వాలని, నిందితుడిని కఠినంగా శిక్షించాలని కోరుతున్నారు. ఏళ్ల తరబడి పెట్టుబడుల పేరుతో తమ కష్టార్జితాన్ని దోచుకున్నాడంటూ బాధితుల్లో ఆగ్రహం వ్యక్తమవుతోంది. న్యాయం కోసం పోలీస్ స్టేషన్ వద్ద కుటుంబాలతో సహా పెద్ద సంఖ్యలో బాధితులు తరలివచ్చారు. మోసానికి పాల్పడిన వారి ఆస్తులను స్వాధీనం చేసి నష్టపోయిన వారికి పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ ఘటనతో పోలీస్ స్టేషన్ పరిసరాల్లో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. బాధితుల ఆందోళనను గమనించిన పోలీసులు చర్యలు జరిపి సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ కేసు త్వరలోనే కీలక దశకు చేరుకునే అవకాశాలున్నాయని సమాచారం.
ఎంత జీవితాలు జీవితాలు ఆగమవుతున్నాయి. జీవితాలు జీవితాలు నాశనమైనాయి. పిల్లల పెళ్లి కాక ఆగమై రోడ్ల పడి షుగర్ వచ్చి చచ్చిపోయారు. ఒక దుగ్గ్యాల శ్రీనివాస్ అనే అతను ఎడిపోయిందంట. ఐదు రోజులు పత్తా లేడు. దుగ్గ్యాల శ్రీనివాస్ దుగ్గ్యాల శ్రీనివాస్ అనే అతను పత్తా లేడు. ఆయన అసలు లేనే లేడు.
హలో హలో ఆ, ఆ.
తీసుకోలే తీసుకోలే మూడు వందల ముప్పై కోట్లు మూడు వందల ముప్పై కోట్లు తీసుకుండు.
జనాన్ని ముంచి ముంచి వదిలేస్తే ఎక్కడ పోతాయి పైసలు?
చూసుకో ఎంత సెక్యూరిటీ ఆయనకి, ఎంత సెక్యూరిటీ.
పైసలు సర్వనాశనం అయిపోయినాయి.
మూడు వందల ముప్పై కోట్లు. పెళ్ళాము తల్లి, పెళ్ళిళ్ళు కాలే, పెళ్ళిళ్ళు కాలే, పిల్లల పెళ్ళిళ్ళు కాక ఏడుస్తున్నారు, చచ్చిపోయారు. కొందరైతే చచ్చిపోయారు, చచ్చిపోయారు, కొందరు చచ్చిపోయారు, రాలే. ఒక రూపాయి రెండు రూపాయలు కాదు, చచ్చిపోయారు కొందరైతే. మూడు వందల ముప్పై కోట్లు ఎంత సెక్యూరిటీ రాజాల దర్జాల పోతుండు ఆయన.
నువ్వు నువ్వే పిలవకుండా నువ్వు రోడ్డు మీద ధర్నా చేస్తే నువ్వు రాకుండా నేను రావాలి. నాకు ల్యాండ్ ప్రాబ్లం ఉంటే
మేము చేస్తలేం సార్, మేము చేస్తలేం. మీరు వాళ్ళకు వచ్చి మీరు సెక్యూరిటీ చేయండి సార్. మేము మా సమస్య మేము పరిష్కరి పరిష్కరించుకోవాలని వచ్చినాం. నల్గొండ ఇదే ఊరు.
సరే, నువ్వు ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు మరి?
వాళ్ళు కంప్లైంట్ అంటే ఇస్తే మాకు తెలుసు కాబట్టి మేము బతలాడుకుందామని వచ్చినాం. రావట్లేదు. మిమ్మల్ని పిలిపించినారు.
బతలాడదామని వచ్చినాం సార్.
మేము మిమ్మల్ని చూసి అయితే మేము పెట్టినాం కదా సార్.
బతలాడుకుందామని వచ్చినాం. మెసేజ్ పెట్టిండు, ఇస్తాం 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 అని మెసేజ్ పెట్టిండు.
మీ మీ పెట్టిన మీరు వచ్చిరా సార్? మేము పెట్టినా మీరు రాలే కదా సార్.
అరే పెట్టేటప్పుడు మనం కూడా ఆలోచించాలి. నాలుగు పర్సెంట్ వడ్డీ ఎంత వస్తుంది?
మా- మా బాధ ఏంటి సార్?
ఇది పది లక్షలు, పాతి లక్షలు సార్. ఇంతే సార్, పాతి లక్షలు. పది వేల రూపాయలకి ఈ భూమి రిజిస్ట్రేషన్ చేయించిండు.
నా ఎందుకు పోతా? జూమ్ ఉందిగా.
ఆయనదేం కాదు, వేరే ఎవరితో ఎవరితోటో చేయించిండు. రెండు గుంటలే, పది లక్షల పదివేల కింద రెండు గుంటలు ఇచ్చిండు సార్. ఏ సంగారెడ్డి దగ్గర నిజాంపూర్.
ఆ, తిప్పండి సార్,
భూమి భూమి కాడికి కూడా పోయినాం.
క్లోజింగ్ తీసుకోవాలి. అది ఓన్లీ కట్ విజువల్స్ వైడ్లు ఉండాలి, కొంచెం క్లోజింగ్ తీసుకోవాలి.
తిప్పండి సార్. అది.
ఓకే, మాట్లాడిగా.
అంటే హరిహర కంపెనీ పెట్టినాం మేము మేము డెవలప్మెంటల్ గా పెట్టినాం. రిజిస్టర్ అది అది భూములది ఏదో ప్లాట్ ప్లాట్ అమ్ముకుంటారు. మేడం మేడం ఇక్కడ చాలా ఉంది, ఇక్కడ పెట్టండి అంటే నేను పెట్టలేదు. టూ ఇయర్స్ వెయిట్ చేసిన, వెయిట్ చేస్తే నేను ఉన్నా మేడం నేను ఉన్నా మేడం అని ఆమె ఎవరు సోమేశ్వరి ప్రకాష్ వచ్చి మా ఇంట్లో పంటి తిరిగి ఆన్లైన్ లో కూడా చేసుకోకుండా క్యాష్ తీసుకున్నారు. మా కంపెనీతో ఎటువంటి సంబంధం, కంపెనీ మాకు సంబంధమే లేదు కంపెనీతో. ఒక్కొక్కరు దగ్గర దగ్గర పుస్తకాలు అవన్నీ అమ్ముకొని, ప్లాట్లు అమ్ముకొని, ఉంటున్న ఇల్లు అమ్ముకొని కూడా దాని వానికే దహనం చేసినాం మేము. ఇప్పుడు కొత్తగా నిన్న మొన్న దాకా నా దగ్గర మెసేజ్లు ఉన్నాయి, వాయిస్ రికార్డులు ఉన్నాయి. ఆగస్టు ఇరవై తారీఖు నాడు వాళ్ళ అయ్యే ఏడాది వార్షికం ఉండే, ఇరవై రెండు తారీఖు వస్తా అంటే వద్దు మేడం సండే లేదు మండే వచ్చి నీకు క్లియర్ చేస్తాను, వాయిస్ రికార్డు ఉంది. ఇది నమ్మట్లేరు. నువ్వు అంటే ఇంటికి రమ్మంటారు, ఇంటికి వస్తే పిఎస్ లో కేసు పెట్టిస్తారు. ఇదే అన్యాయం సార్, ఇదే అన్యాయము. నా దగ్గర వాయిస్ రికార్డు ఉంది వినండి, ఆయన పెట్టిన మెసేజ్ ఉంది వినండి. కాకపోతే ఏంది అంటే వచ్చిన తర్వాత ఇంటికి పిలిచి కేసు పెట్టి కేసు పెట్టే కదా నేను మాట్లాడను అంటాడు. ఎక్కడ ధర్మం సార్? వాళ్ళకు పోలీస్ పోలీస్ ప్రొటెక్షన్ ఉంది, వాళ్ళు పోలీసు వాళ్ళు ఉన్నారు.
ప్రొడక్షన్
అందుకు మేము నరకం అనుభవిస్తున్నాం మేము. నువ్వు అంటే ఎస్పీకి ఫోన్ చేస్తారు, నువ్వు అంటే వాళ్ళు ఎవరో మేనమామ ఉండట. ఎందుకు సార్ ఇది దౌర్జన్యమా? పోలీసు వాళ్ళు ఉంటే బతకనియరా? ఇట్లా ముంచమని చెప్తారా?
చనిపోయిండ్రు. చనిపోయారా? మేము మూడు వందల మందిని మూడు వందల ముప్పై కోట్లు పెట్టడం జరిగింది. గత ఇరవై నెలల నుంచి ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తా అని చెప్తుంటే హైదరాబాద్ నుంచి కొంతమంది, నల్గొండోళ్ళు కొంతమంది ఆయన దగ్గరికి అడగడం జరిగింది. జరిగితే ఆయన ఇంట్లో ఉండి కూడా లేడని చెప్తున్నాడు. ఆ ఆయనను వచ్చేసి పోలీసు వాళ్ళు వచ్చేసి ఆయన మంచిగా రాస రాత మర్యాదలతో తీసుకురావడం జరిగింది. మేము అక్కడి నుంచి ఇక్కడికి నడుచుకుంటూ రావడం జరిగింది. మా డబ్బులు మాకు ఇవ్వమంటున్నాం అంతే, మాకు న్యాయం డబ్బులు ఇచ్చేంత వరకు మేము ఇక్కడి నుంచి కదా. జోగిపేట, నారాయణఖేడు, లింగోటం, పెద్ద కాపర్తి ఈ నాలుగు ప్లేసుల్లో డబ్బులు ఇన్వెస్ట్ చేసినాం. ఫ్లాట్లు అంటే రిజిస్ట్రేషన్ చేసిరు. ఆ ఫ్లాట్లు రిజిస్ట్రేషన్ చెల్లవు. మా కోటి పదమూడు లక్షలు పెట్టిన నేను, మా డబ్బులు మాకు వచ్చేంత వరకు మేము ఇక్కడి నుంచి కదిలేది లేదు. మా డబ్బులు మాకు ఇవ్వాలని చెప్పేసి అంటారు ప్రెస్ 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 ముఖంగా మేము తెలియజేస్తున్నాను. మా డబ్బులు మాకు వచ్చేంత వరకు మేము ఇలాగే ధర్నాలు చేస్తాం.
ఏంటంటే రిటైర్మెంట్ కాగానే నా కాడికి తీసుకొచ్చారు. ఏది మా ఇంతకుముందు కట్టిన వాళ్ళే, మా ఆర్టీసీ వాళ్ళే తీసుకొచ్చేసి మా కాడికి వచ్చి ఇట్లా ఇస్తాం, మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు నెలకి లక్షకి మూడు వేలు నాలుగు వేలు ఇస్తాం అని చెప్పని చెప్పి కట్టిస్తున్నారు. ఆయన బ్యాంక్ నెంబర్ ఇచ్చిండు. బ్యాంక్ నెంబర్కి ఆర్టీజీఎస్ చేసినాం. పది లక్షల పదివేలు ఒకసారి, ఐదు లక్షలు ఒకసారి, పది లక్షలు ఒకసారి ఆర్టీజీఎస్ చేసినాం. ఒక మూడు నెలలు మాత్రం డబ్బులు వేసారు. గతం తర్వాత ఇక ఐదు రూపాయలు వేయలేదు. మా అమ్మగారు చనిపోయారు, డబ్బులు ఒక ఐదు లక్షలు నిజమన్నా కూడా అదిగో అని ఇదిగో అని ఇంతవరకు రూపాయి వేయలేదు సార్. ఇంకా అట్లాంటప్పుడు ఇంకా మేము మాకు వద్దు నాయన, మాకు ఆ వడ్డీ లేదు ఏమవుతుంది, నువ్వు ఎట్టాగ చేయట్లేదు, మా డబ్బులు మాకు ఇచ్చే పోతామని అంటున్నాం. వాళ్ళు వీళ్ళు కేసులు పెట్టమంటారు. కేసులు కేసులు మేము పెట్టాం సార్. మా రూపాయిని మాకు మాకు ఎలాంటి కేసు, మా రూపాయి ఇచ్చేంత వరకు రాపోలు ఇంటి ప్రకాశించి ముందరనే కూర్చుంటాం. మా డబ్బులు మాకు ఇయ్యా, మాకు ఎలాంటి కొట్టేది, మా రూపాయి మాకు అని అడుగుతున్నాం సార్, అంతే. మనం పది లక్షలు ఇంకో ఐదు లక్షలు కోటించింది, మొత్తం పాతి లక్షలు కట్టించుకున్నారు.
ప్రకాష్ అనే వ్యక్తి ఎన్నో కంపెనీలకు మోసం చేసి ఐదు ఆయన కూడా ఉన్నాయి ఐదారు కంపెనీలు మోసం చేసిండు.
మా మా తల్లి చచ్చిపోయింది మూడు నెలల క్రితం, నా కాడ రూపాయి లేదు.
ఐదారు కంపెనీలు మోసం చేసి ఇతను నా ముందే డబ్బులు ఒప్పుకున్నాడు, అందరికి ఇస్తా అని చెప్పి పెద్ద అందరి సమక్షంలో ఒప్పుకొని ఇంటికి వస్తే కేసులు పెట్టడం, మోసాలు చేయడం ఆయన పనే అది.
ఆయన వయసు ఎంత? ఇరవై లక్షలు. ఈ వయసులో హాయిగా ఛాయ్ తాగి ఇంట్లో కూర్చునే పని. ఈ వయసులో ఆయనకి ఏం బాధ? ఈ బాధ ఐదింటికి వచ్చి కూర్చుంటుండు రోజు ఇరవై లక్షలు పెట్టి ఇక్కడనే. ఆయన వయసు ఎంత రిటైర్డ్ అయిండు. ఆ రోజు వచ్చి ఐదింటికి వచ్చి ఈడ పడిగాపులు కాస్తుండు.
కాబట్టి దయ ఉంచి ప్రభుత్వం వారు కానీ చట్టాలు కానీ అతన్ని అరికట్టవలసిందిగా.
ఈడ ఇరవై లక్షలు పెట్టి ఆయనకి ఏంది ఈ బాధ? ఈయన బాధ ఏంది? అది ఇరవై లక్షలు పెట్టిండు.
ఎందుకంటే ఎంతో మంది జనం ఏంటంటే రూపాయి వస్తుందంటే సహజం, ఎవరైనా పోతాం.
ఆ ఏమిటికి? ఆడపిల్లలు చచ్చిపోయారు, పెళ్లి కాక.
ఇప్పుడు ఓ దుకాణంలో దుకాణంలో కాడ ఒక టీ షర్ట్ కావాలంటే పది రూపాయలకు వస్తుందంటే జనం ఎగబడతారు. అదే విధంగా ఏంటంటే జనం దగ్గర మోసం చేసి ఇళ్ళకి వచ్చి డబ్బులు తీసుకుపోయి మోసం చేసిండు. దయ ఉంచి మీ ద్వారా మీ ద్వారా ప్రభుత్వం దాకా పోవాలి, ఇది పెద్దల దాకా పోవాలి, పోయి దీన్ని న్యాయం చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. మీ డబ్బులు మీకు ఇస్తామని చెప్పి మోసం చేసిండు. మోసం చేసిన తర్వాత ఇప్పుడు ఆ భూములు కూడా లేవు, ఆ గుంటలు లేవు, లేకపోతే ఆ పొలాలు లేవు, ఆ సర్వే నెంబర్ లేవు. చీటింగ్, పెద్ద చీటింగ్ అన్నట్టు. ఏమ ఏమన్నా అంటే మీరు ఏమన్నా అంటే మా మామగారు ఎస్పీ గారు నాకు అండగా ఉన్నాడు, మీరేం చేయలేరు బెదిరిస్తున్నాడు జనాన్ని. ఈ బెదిరింపు చర్యలు మానుకోవాలని చెప్తున్నాం. ఎందుకంటే చాలా ఇబ్బందులు ఉన్నాం. వారికి కూడా తెలుసు, వాళ్ళ మామగారికి కూడా నేను నమస్తే పెడుతున్నాను ఇక్కడికి వెళ్ళి. దయవుంచి వారు కూడా ఏమన్నా ఉంటే ఇలాంటి ఆయన ఆ పెద్ద ఆయన పేరు కూడా ఈయన ఖరాబ్ చేస్తుండు. ఆయన మంచోడు, మేము చాలా మంది తెలుసుకున్నాం, ఆ సారు చాలా మంచోడు అంట, మరి ఆయన పేరు కూడా ఈయన ఖరాబ్ చేస్తుండు. ఈ రకంగా చేస్తుండు. మీడియా ద్వారా దయ ఉంచి మాకు పోలీసు వారు కూడా మంచిగా సహకరించారు. మొదటి సంది కూడా ఒకసారి ఇంటికి ఇద్దరు మనుషులు పోతే సార్ నేనా సార్ నేను పెట్టలేదు.
నీ పేరు చెప్పు.
నా పేరా నా పేరు ఎండి జహాంగీర్, నరసింహ కాలనీ, నల్గొండ.
ఏ ఊరు? ఆ, ఎంత కట్టారు డబ్బులు?
పదమూడు లక్షలు మేము కూర్చున్నాం. మా
ఎవరు ఎవరు కట్టావు పదమూడు లక్షలు?
డిఎస్ కండక్టర్ వచ్చి మా దగ్గర కట్టుకొని పోయిండు బ్యాంకు నుంచి.
పేరు ఏం పేరు ఆయన పేరు? కండక్టర్ పేరు దుగ్యాల.
దుగ్యాల శ్రీనివాస్.
ఏమని చెప్పాడు మీతో వచ్చి?
డబ్బులు డబ్బులు వస్తాయి మీకు, ఎనిమిది కడితే ఎనిమిదికి పదమూడు లక్షలు కడితే పదమూడు ఇరవై ఆరు లక్షలు వస్తాయని చెప్పి కట్టించుకున్నాడు.
అంటే వడ్డీ వస్తుంది అన్నాడు, ఏమన్నాడు మీతోని?
నెల నెలకి ఇన్ని వస్తాయి మీకు, నెలకు ముప్పై లక్ష ముప్పై వేలు నలభై వేలు కమిషన్ వస్తుంది. రెండు రెండు సంవత్సరాల మీకు తీరిపోతే మీ పైసలతో అన్నీ తీరిపోతాయి అని చెప్పినాడు.
అయితే ఇప్పుడు మీ ప్లేట్ మీ పేరు మీద ప్లాట్ ఏమైనా రాశాడా?
రాసిన రిజిస్ట్రేషన్ చేసినాడు.
ఏడుంది ప్లాట్ అది?
లాటి అన్న జోగిపేటలో ఉందంట, అది కూడా చూపెట్టలేదు మాకు.
జోగిపేట. జోగిపేట హైదరాబాదా?
జోగిపేట అక్కడ
మరి మీరు చూసుకోలేదా ప్లాటు అక్కడ పోయి?
ఆడ మాకు చూపెట్టనే లేదు. మీకు ఏం అవసరం, మీకు డబ్బులు మేము ఇప్పిస్తాము, డబ్బులతో మళ్ళీ కాగితాలు ఇచ్చేయాలి, మేము డబ్బులు తీసుకోవాలి అని అన్నాడు. మీ భూమితో అవసరమే లేదన్నాడు.
మరి ఏ కాగితాలు ఉన్నాయా మీ దగ్గర?
ఉన్నాయి ఉన్నాయి
ఏడున్నాయి రిజిస్ట్రేషన్ కాగితాలు? భూమి తీసుకురాకపోయారు, అది కూడా తీసుకురండి.
ఇంకా ఉన్నాయి.
రైట్.
అమ్మి పెట్టినా నేను అది ఒక కోటి ఆరు లక్షలు. అన్ని కొన్ని గ్యారంటీ ఉన్నాయి, కొన్ని నోటి మాటలు ఉన్నాయి, కొన్ని గ్యారంటీలు ఉన్నాయి, కొన్ని నోటి మాటలు ఉన్నాయి.
అన్ని నోటి మాటకి ఇచ్చారు.
ఒక గుంట భూమి పది పైసలకు కొని పది రూపాయలు, పది పైసలు ఎక్కడా, పది రూపాయలు ఎక్కడా? ఎనిమిది వేల ఎనిమిది లక్షలకు ఎకరం కొని ఒక కోటి ఆరు లక్షలకు మాకు పెట్టిండు.
నేను నేను చెప్తాను, నువ్వు చెప్తా.
ఇప్పుడు లాస్ట్కి మా దగ్గర అగ్రిమెంట్ ఏం రాపించుకున్నారు? ఇరవై నెలల తర్వాత మీ డబ్బులు మీరు తీసుకోకండి, మా భూమి మేము తీసుకుంటున్నారు. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం, ఇరవై నెలలు అయినాం కాబట్టి మాకు ఇంట్రెస్ట్ రాలేదు, ఒక్క రూపాయి కూడా రాలేదు. కాకపోతే మీరు చెక్ చేసుకోండి. ఆ ఇరవై ఇరవై లక్ష ఇరవై ఏదైతే కట్టినామో అన్ని పైసలు రిటర్న్ తీసుకుని వాళ్ళ భూములు వాళ్ళు తీసుకోపోండి అంతే. రిజిస్ట్రేషన్ చేసి రిజిస్ట్రేషన్ చేయండి ఉన్నాయి.
అసలు భూమి ఆడుంది సార్, ఒక్క నిమిషం ఆగు ఆగు నువ్వు.
భూమే లేదు, భూమే లేదు, ఆడ
అసలు భూమి ఎక్కడుంది?
లేదు, భూమి లేదు, భూమి లేదు, ఏం లేదు,
భూమే లేదు, భూమే లేదు.
చిన్న కాపర్తి, పెద్ద కాపర్తి,
ఉట్టిగానే
అదే
మీరు చెప్పరు అని చెప్పని చెప్పండి.
భూమి లేదు.
చెప్పు.
కోటి ఆరు లక్షలు అవును సార్.
భూములు ఎక్కడెక్కడ ఉన్నాయమ్మా?
ఆ జోగిపేట ఆ భూమి కనీసం పొజిషన్ ఇయ్యంటే కూడా ఇస్తలేరు.
జోగిపేట నారాయణ ఖేడు, పెద్ద కాపర్తి, జోగిపేట నారాయణ ఖేడు, పెద్ద కాపర్తి. మా అన్న కోటి రూపాయలు పెట్టిండు కొప్పాలు కాడ పొలం అమ్మి కోటి రూపాయలు. నా యొక్క పదమూడు లక్షలు అన్నాడు కదా, ఓన్లీ ఫస్ట్ టూ లాక్స్ పెట్టినాం. ఒక ఆరు నెలల పాటు వచ్చినాయి, మంచిగానే వస్తున్నాయి అని చెప్పేసి మా ఇంటికి వచ్చి కూతురు తెల్లవార్లు. ఇప్పుడు అన్నిటికీ డీల్ చేసి ఒక శ్రీనాథ్, ఆయన దుగ్గ్యాల శ్రీనివాస్ అని ఉంటాడు. ఆ అన్న ఇప్పుడు ఐదు రోజుల నుంచి కనపడతలేడు. ఆయన చంపేసిండో కూడా తెలియదు, ఇంకా చచ్చిపోయిండో కూడా తెలియదు. ఇంకా ఆయన దుగ్గ్యాల శ్రీనివాస్ అనే అతను బయటికి రావాలి. ఆయన దుగ్గ్యాల శ్రీనివాస్ బయటికి వస్తే అస్సలు విషయం బయట పడుతుంది. ఒక్కరొక్కరు కోటి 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 రూపాయలు పెట్టిన పెళ్లిళ్ళు కాక మా అన్న బిడ్డ పెళ్లి కాలే, పెళ్లి క్యాన్సిల్ అయింది. ఇప్పుడు ఎవడు బాధ్యులు? ఆ అమ్మాయి జీవితం ఆగమైంది. ఎవరు దీనికి బాధ్యులు?
మూడు వందల ముప్పై కోట్లు ఉన్నాయనకేమో ప్రొటెక్షన్, పోలీస్ ప్రొటెక్షన్ తోని కార్లో తీసుకుపోతుర్రు. మరి మేము డబ్బులు పెట్టి కడుపు గాలి మేము ఉన్నాం ఇక్కడ. ఇక్కడ అందరు కడుపు గాలిలోనే తప్ప ఎవరు మనుషులు ఎవరు లేరు ఇక్కడ. ఎవరికైనా డబ్బులు వస్తున్నాయంటే ఎవరైనా ఆశతో పెడతారు. పెట్టి రేవుడికి సరే పెట్టిన బుద్ధి గడ్డి తిని పెట్టినవే అనుకో, మా అసలన్నీ ఇయ్యాలి కదా. మెసేజ్లు ఉన్నాయి, వాట్సాప్లు ఉన్నాయి, ఏమని పలానా రోజు ఇస్తా పలానా రోజు ఇస్తా, ఇంటికి రండి ఇంటికి రండి అన్నాడు. తీరా ఇంటికి వచ్చినాక లేడు. ఇప్పుడు ఇంట్లో ఉండి కూడా లేదనిపిస్తుండు. డ్రైవర్ తో తాళం వేసిండు, పోలీస్ ప్రొటెక్షన్ తో పోయిండు. మరి మా పరిస్థితి మేము ఇలా చచ్చిపోతాం ఇక్కడే, మేము ఇక్కడే చచ్చిపోతాం. ఎవరు మాకు బాధ్యులు? మాకు ఎవరు who is the responsibility? మేము ఇక్కడ చచ్చిపోతాం ఇప్పుడు. నారాయణ ఖేడ్, జోగిపేట్, మళ్ళీ వచ్చేసి ఇక్కడ పెద్ద కాపర్తి, పెద్ద కాపర్తి, చెండు రౌతల, చెండు ఇది కుప్ప, లింగోటం, లింగోటం పక్కన లింగోటం, ఈ నాలుగు ప్లేసుల్లో పెట్టి చూపించి మాకు చూపించడం వరకే అది ఏది తెలియదు మాకు.
నల్గొండ, పెదకాపర్తి, నల్గొండ, చింతపల్లి, చింతపల్లి
ఇంత పేపరు లేదు, ఏది లేదు. లేకుండా ఆయన ఇంటికి వచ్చి కూర్చుండ్రు, కూర్చొని మాట్లాడి తీసుకున్నారు. ఇవాళనేమో పోలీస్ ప్రొటెక్షన్ వాళ్ళకు, డబ్బులు తిన వాళ్ళకి పోలీస్ ప్రొటెక్షన్. ఇలా మేము డబ్బులు పెట్టిన వాళ్ళకి ఇలా చచ్చిపోతున్నాం. ఇప్పుడు ఆల్రెడీ ఇలా కొంతమంది చచ్చిపోయిర్రు, మూడు వేల మందిలో కొందరు చచ్చిపోయిర్రు, కొందరు చచ్చిపోయారు. మా సావు కూడా చూస్తున్నారు, వాళ్ళ పోలీస్ అండ ఉందని మాట్లాడుతున్నారు. చూ మాట్లాడు
ఉంది, దీనికి రెస్పాండ్ ఎవరైతే లేదు.
మాకు
చిన్నదానికి వస్తే వాళ్ళు పోలీసులు కాళ్ళ తీసుకోబోతున్నారు. మేము రోడ్డు మీద ఉన్నాం. ఎన్నిసార్లు రావాలి నల్గొండకు? నా లైఫ్ లో ఫస్ట్ టైం వచ్చిన నల్గొండకు, ఇది పదోసారి. ఇప్పటికి ఎవరు రెస్పాండ్ కావట్లేడు. ఏమన్నంటే కేసులు అంటారు. పెట్టుకొని ఎన్ని కేసులు పెట్టుకుంటారు? ఈయనే సచివ దహనం చేసుకుంటారు. అందరికి మూడు వేల ఆరు వందల మంది వీడే కర్త కర్మక్రియ అన్ని రాపోలు ప్రకాష్ గాడే సోమేశ్వరే.
మేము చాలా పోతే మనం ఈయనే ఉండాలి. భూతం అరుణ కుమారి ఇక్కడే నల్గొండ.
కొని ఇచ్చిన సార్. నాలుగు రూపాయల మిత్తి అంటే నాలుగు రూపాయల మిత్తికి అంటే రెండు రూపాయలు మూడు రూపాయల మిత్తికి తెచ్చి మాకు రేపటి వరకు ఇరవై లక్షలు కడతారా మేడం, ముప్పై లక్షలు కడతారా మేడం, ఆ కడితే మీకు అది మేడం ఇది మేడం అట్లా వస్తుంది మేడం ఇట్లా వస్తుంది మేడం అని చెప్పి ఆ ఆయన ఇంకో వ్యక్తిని తీసుకొని వచ్చి ఇంట్లో చుట్టూ తిరిగి
ఇల్లు ఇల్లు కుదరబెట్టుకున్నాం.
పద్మ ఎస్ పద్మ గౌడ్ గౌషమైల్, ఎస్ పద్మా గౌడ్ గౌషమైల్, గౌషమైల్ నా area.
మమ్మల్ని ప్లాట్లు అమ్ముకునేటట్టు మమ్మల్ని మోసం చేసి కట్టించుకున్నారు sir. Rapolu Prakash legal adviser twelve wealth కంపెనీకి ఆయన భార్య డైరెక్టర్ సోమేశ్వరి ఇంటికి పోయి ఇచ్చినారంటే కొత్తపేటలో ఇంటికి పోయి వాళ్ళ భార్య ఒళ్ళ డబ్బులు క్యాష్ ఇచ్చిన నేను, దానికి రికార్డింగ్ లేదు. ఆ అకౌంట్లో వేసిన మాకు ఒక్క రూపాయి రాలే. నేను కోటి రూపాయలు పెట్టిన ప్లాట్లు అమ్ముకున్న ఇవాళ నా పిల్లలు ఇంటర్ అయిపోయి చదివించుకోలేని పరిస్థితులలో నేనున్నా. నా పిల్లలు ఇంట్లో ఉన్నారు, తిండికి లేదు, నా భర్త ఆరోగ్యం బాగాలేదు, నా ఆరోగ్యం బాగాలేదురా అని చెప్పి మెసేజ్లు పెట్టినా మనిషి ఇద్దరు చచ్చిపోయారు నేను కట్టించిన దాంట్లో. ఆయనకి ఇంత కూడా చమకం లేదు. మూడు వందల కోట్లు లంజ కొడుకు ఆడు బస్తాలల్లా బస్తాలల్లా క్యాష్ వెనక సీట్ల నింపుకొని వచ్చి ఇల్లు నింపుకున్నాడు ఆ లంజ కొడుకు. హైదరాబాద్ లో ప్రాపర్టీస్ ఉన్నాయి, ఈ ప్రాపర్టీ ఉంది, ఎన్నడూ మేము రాలేదు. నల్గొండ అంటే మాకు తెలియదు. ఆ ఆడు ఎంత మోసం చేయాలంటే అంత మోసం.
ఏ ఊరు మీది?
నేను కట్టించిన వాళ్ళ దాంట్లో ఇద్దరు చచ్చిపోయారు సార్.
ఏ ఊరికి వెళ్ళి వచ్చిర్రు? ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చిర్రు?
నాది హైదరాబాదు రామంతపూర్. నా ఇంటికి పది సార్లు తిరిగిండు లంచ కొడుకు ఇంకొకరిని తీసుకొని వచ్చి దుగ్గ్యాల శ్రీనివాస్ అని. ఆ ఇవాళ మేము చచ్చిపోయే పరిస్థితి.
ఆయన బయటికి రావాలి.
ఇవాళ బంగారం ఇరవై తులాల బంగారం గోల్డ్ లోన్ లో వేలపాటలో పోయింది సార్.
ఆ తెలుసు తెలుసు. ఆర్టీసీ కండక్టర్.
నాది రాచాల లలిత నా పేరు. నా బంగారం ఇరవై తులాల బంగారం వేలపాటలో పోయింది.
ఆర్టీసీ
తెల్లార వరకు ఇరవై లక్షలు కట్టాలంటాడు, ముప్పై లక్షలు కట్టాలంటాడు. మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేసి మీరు ముందు కట్టిన పైసలు రావు అని, ఆ పైసలు పోతాయి అని ప్లాట్ కుదబెట్టి నా ఇరవై ఐదు లక్షల ప్లాట్ కుదబెట్టి కట్టిన నేను శ్రీరామ్ ఫైనాన్స్ లో. ఇవాళ ఇరవై ఐదు వేలు కట్టలేక నెలకు నా ప్లాట్ పోయింది. నా పిల్లగాడు చదివించుకోని పరిస్థితులలో ఇంట్లో ఉన్నాడు. నా భర్తకు బా ఆరోగ్యం బాగాలేదు, ఈ టెన్షన్లకి షుగర్ వచ్చింది, బీపీ వచ్చింది. ఆ మా పరిస్థితి ఏంది? మేము ఈయనే చచ్చిపోతాం. మా లంచ కొడుకు మూటలు ఇప్పాలి, మాకు పైసలు ఇవ్వాలి. ఇవాళ ఈ రోడ్ బ్లాక్ చేస్తాం. ఎవ్వడు ఏం చేస్తాడో, పైనుంచి సీఎం వస్తాడా, పిఎం వస్తాడా, రావాలి ఇడికి.
ఈయనే ఉండాలంటే పోదు. ఏ స్టేషన్
ఆ ఈడికెళ్ళి కాదు, లేదు లేదు, ఏ ఎప్పుడు వస్తాడో మాకు డబ్బులు ఇవ్వాలి, మేము పోవాలి ఇడికెళ్ళి.
స్టేషన్ పోదు. స్టేషన్ ఏ స్టేషన్ కు రాము మేము.
ఏ ప్రభుత్వము దొంగల కండగుంటదా?
ఏ ఊరు అమ్మ మీది?
ఆ
ప్రభుత్వం
ఏ ఊరు, ఎక్కడ మీది?
హైదరాబాద్.
ప్రభుత్వం అనేది దొంగల కండగుంటదా? ఆడు పెద్ద దొంగ.
ఆ
ఆ దొంగ మేము ఈడనే ఉంటాం, మేము పోము, ఇక్కడ చచ్చిపోతామా, మేము ఏమైతాము?
ఆ ఆ దుగ్గ్యాల శ్రీనివాస్ ఏమైండు?
సీఎం ని పిలిపిస్తారా?
దుగ్గ్యాల శ్రీనివాస్ ఏమైండు?
పోలీసు వ్యవస్థ దొంగల కండగుంటదా?
ఐదు రోజుల నుంచి ఆయన లేడు.
నాలుగు రూపాయల మిత్తికి నాలుగు రూపాయల మిత్తికి ఆశవాడు కట్టిరా అని అంటారా మమ్మల్ని?
ఐదు రోజుల నుంచి పత్తా లేడు.
మమ్మల్ని కట్టేటట్టు చేసిర్రు. లీడర్లు అంటారు, లీడర్ కమిషన్ లేదు, ఏదీ లేదు. మేము ఆగమైపోయినాం.
ఎస్ఐ గారు నాలుగు రూపాయల వడ్డీకి ఆశపడి ఇచ్చిర్రు అని మాట్లాడుతున్నారు ఆయన.